శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇవాళ మన వీడియోలో ఉద్యోగంలో చేసే పనిలో అంకిత భావానికి తృప్తికి మంత్రాన్ని తెలుసుకుందాం. కొంతమందికి ఏ పని చేస్తున్నా ఇంట్రెస్ట్ ఉండదు అండ్ పని చేసేటప్పుడు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. సో అలాంటి వాళ్ళు చేసే పనిని ఇష్టంగా సాటిస్ఫాక్షన్గా చేయడానికి ఈ మంత్రాన్ని జపించండి. ఓం శర్మణే నమః, ఓం శర్మణే నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇరవై ఎనిమిది సార్లు పఠించండి. దీనివల్ల మీరు కోరుకున్న ఉద్యోగంలో తృప్తి లభిస్తుంది. నమ్మి ఆచరించండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది.